Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు, ఈ రెండు పథకాల డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో, మహిళల ఖాతాలో జమ అవుతున్నాయి. అలాగే వెంటనే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక పని చేశారంటే వారి యొక్క ఖాతాలో నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అది కూడా ఈ బ్యాంక్ అకౌంట్లకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఇంకా జమ కాని వారికి ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా ఖాతాలో జమ చేయడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అలాగే మహిళల ఖాతాలో జమ అవుతున్నాయి. వెంటనే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఇదివరకే ఇప్పటివరకే ఇన్పుట్ సబ్సిడీ అదేవిధంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలో జమ చేయడం జరిగింది. చాలామందికి అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. జమ కాని వారు వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ లింక్ అనేది ఇచ్చున్నారు కదా, ఆ లింక్ అనేది ఒకసారి అకౌంట్ అనేది కూడా మీరు చెక్ చేసుకున్నట్లయితే మరొకసారి ఈ డబ్బులు అనేది కూడా మీ ఖాతాలో జమ అయ్యాయో లేదో కూడా వెంటనే కూడా తెలుసుకోవచ్చు. చాలామంది మహిళలు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు డబ్బులు జమ అయ్యాయో లేదా అనేసి అని. వెంటనే కూడా మీరు చివరి ఖాతా ఏదైతే ఉంటుందో, నాలుగైదు అకౌంట్లు అనేది కూడా ఉంటాయి ప్రతి ఒక్కరికి. చివరిగా ఎవరైతే ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకున్న అకౌంట్ ఉంటుందో ఆ అకౌంట్ అనేది కూడా చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.